చేస్తున్నాను, బాగానే వస్తున్నాయి. నువ్వు
గోధుమలు అయితే వేసుకుందాం మనం. సో మనకు రన్నింగ్ సౌండ్, ఐటమ్ వేయకుండా సౌండ్ అనేది ఈ విధంగా ఉంటది. ఇప్పుడు మనం లోడ్ వదిలిన తర్వాత ఎంత సౌండ్ వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. ఈజీగా ఇది ఇలా లాక్కోవాలి. ఇది గల్లాలో ఐటమ్ ఉండడం కోసం ఇది స్టాపర్ అనమాట, ఇన్లెట్ అవుట్లెట్ లాక్కోవడానికి. నెక్స్ట్ వచ్చి ఇది మనకి అడ్జస్టబుల్ అడ్జస్టబుల్ ఇన్లెట్ అనమాట. సో ఈ నాబ్ ఇలా తిప్పుకుంటే మనకి ఐటమ్ అనేది మనకి వెళ్తున్న సౌండ్ వస్తుంది కదా, సో అది క్రషింగ్ సౌండ్ అలా వస్తుంది. సో ఐటమ్ లోపలికి వెళ్ళి పిండి మిల్లు నలుగుతున్నట్టు అనమాట. So simple. So ఎప్పుడైతే మనం ఐటమ్ వేసుకుని దార సెట్ చేసుకుంటామో ఇంక మనం దీని దగ్గర ఉండాల్సిన పని లేదు. ఐటమ్ అదే క్రష్ అవుతుంది. క్రష్ అయిన తర్వాత సౌండ్ మారుతుంది. అప్పుడు మనం అయిపోయిందని చూసుకుని వచ్చి చెక్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, మన గోధుమలు అయితే గల్లలు అయిపోయాయి. ఒకసారి చూద్దాం పిండి ఏ విధంగా వచ్చింది అనేది. సో చాలా సింపుల్ గా ఈ క్లిప్పింగ్ అనేది తీసుకుంటే మనకు వచ్చేస్తుంది. చూడండి మనకి ఎంత ఫైన్ క్వాలిటీ వచ్చిందంటే మీకు అలా తెలుస్తుంది అని చూడండి. మెత్తగా ఉంటేనే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా మెత్తగా అనేది వచ్చింది. ఇది మీకు బాగా మెత్తగా కావాలంటే మెత్తగా ఆడుకోవచ్చు, లేదా ఇంకా కొంచెం గరుకు కావాలంటే గరుకు అయితే ఆడుకోవచ్చు. మనం ఇప్పుడు వేరే ఐటమ్ ఏదైనా చూద్దాం.